Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో RBI నుంచి రేపో రేట్ మరియు PF అకౌంట్, EPFO గురించి లేటెస్ట్ న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. RBI రెపో రేటును సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతానికి తగ్గించింది. రుణాలు చౌకగా మారవచ్చు. ఇక ఇప్పటికే ఉన్న ఈఎంఐ కూడా తగ్గుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత వడ్డీ రేట్లు అయితే తగ్గాయి. EPFO News. ఇక PF వడ్డీ రేటు పెరగవచ్చు. ప్రభుత్వం మరో బహుమతి ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇందులో two thousand twenty five twenty ఫైవ్కి వడ్డీ రేటు గురించి సో ఇందులో చర్చ అయితే రాబోతుంది. దీంతో మధ్యతరగతి ఉద్యోగులు PF పొదుపుపై ఎక్కువ సంపాదిస్తారు కాబట్టి వారు ఇతర ఖర్చులను పెంచుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో PF వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ పదిహేను శాతానికి పెంచింది. ఇక ఈపీఎఫ్ఓకు దేశంలో ఏడు కోట్ల మందికి పైగా ఖాతాలైతే ఉన్నాయి. EPFO యొక్క పెన్షన్ ఫండ్లో డబ్బును డిపాజిట్ చేసే వారి సంఖ్య కూడా నిరంతరం పెరుగుతుంది. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో EPFO రికార్డు స్థాయిలో ఐదు కోట్ల క్లెయిమ్లను పరిష్కరించిందని కేంద్ర మంత్రి చెప్పారు. ఇప్పుడు గతంలో కంటే వేగంగా మరియు సులభంగా అయితే పనులైతే జరగనున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మొత్తం నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల క్లెయిమ్లు పరిష్కరించబడ్డాయి మరియు మొత్తం ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్లకు పైగా చెల్లించబడ్డాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో EPFO రికార్డు క్లెయిమ్లను సెటిల్ చేయడానికి కారణం సంస్కరణలను అమలు చేయడం మరియు ప్రక్రియను సులభతరం చేయడము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.